అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ పదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తేదీ త్రయోదశి నక్షత్రం పునర్వశ కరణం కాలువ తైతల పక్షం శుక్లపక్షం యోగం ప్రీతి రోజు సోమవారం జన్మరాశి మిథుల రాశి అభిచిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషం నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దశాశూల తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ భద్రకాళి అమ్మవారి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీ హస్తరేఖలు ముఖ లక్ష్యంలో ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును స్త్రీ పురుష జన్మనామంలో వారి గ్రహస్థతును బట్టి జాతకం చెప్పబడును ప్రేమ పెళ్లి సంతాన సమస్యలతో సతమతం అవుతున్నారా అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి శత్రుభయం నరఘోష నాగదోషం కనుదిష్టి గాలి మరియు దుష్టశక్తి చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అష్ట దిగ్బంధన వాయు దిగ్బంధన చేసి కొద్ది రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును దూర ప్రాంతాల వారికి వాట్సప్ ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫిబ్రవరి నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు శతబిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి కుంభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి సోమవారం నాడు ఈరోజు ఆశామోహితులై ఉంటారు ఈరోజు ఆశా మోహితులై ఉంటారు వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటికి వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు ఈరోజు మీరేమైనా సలహా ఇస్తే మీరు కూడా అలాగే సలహా తీసుకునేలాగా ఉండండి ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు కోపాన్ని పొందుతారు ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది మీరు ఈ సమయాన్ని మీ కోర్కులో తీర్చుకోవడానికి పుస్తక పఠనము మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు చక్కగా సాగుతున్న మీ ఇద్దరు మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేయవచ్చు అది కాస్త చివరికి వాదనకు దారితీయవచ్చు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్తో కాలక్షేపం చేస్తారు మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి లేదంటే తను తనకు ప్రాధాన్యమేమీ లేదని బాధపడవచ్చు ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి పాత సంబంధాలను బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా త్వలిస్తారు వాగస్వముతో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం దృశ్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వాముతో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాలలో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్ లోను కలిసి ఉండడం అనేది మిమ్మల్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు పక్కా అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామ్య మీకు గుర్తు చేయనున్నది రోజు ఏదో అసాధారణమైన చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగవులు అనవసరంగా ఇతరులలో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సలదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి కుంభరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి వృత్తిలో వేగవంతమైన వృద్ధికి కలుషితమైన నీటిని మీ ఇంట్లో లేదా చుట్టూ సేకరించరాదని నిర్ధారించుకోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి